స్ హోమ్ బాబా గారు అసలు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి అందరూ అందరు కూడా సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ఆ బాబా తరఫున తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక తల్లి చూడగానే ఈ గురువారం నన్ను తాకమ్మ యాభై ఆరు లక్షలు నీ చేతిలో పెట్టి వెళ్తాను వద్దు అని చెప్పి వెనక్కి పంపకమ్మ అని చెప్పేసి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకి అందించాలి అని చెప్పి అనుకుంటున్నారండి మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ తెలుసు కదా మరి సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోను వినడం అయితే స్టార్ట్ చేయండి ఇక బాబాగారి సందేశాన్ని విషయానికి వస్తే కనుక తల్లి గురువారం కదమ్మా నన్ను ధ్యానించుకున్నావు కదా నాకు పూజ చేసావు కదా నాకు ప్రసాదం నైవేద్యం సమర్పించావుకున్నావు కదా నాకు హారతి కూడా ఇచ్చుకున్నావు కదా మనసు కొంచెం స్థిమితంగా ఉంది కదా అయితే నీ యొక్క మనసుకి కేవలం స్థిమిత పరచడానికే కాదు తల్లి నిన్ను ఆనందంగా చూడడానికే ఈరోజు నీ ముందు ఈ సందేశాన్ని ఉంచుతున్నాను తల్లి అల అలసిన మనసుకి ఏ మనసైనా కానీ సంతోషమే కోరుకుంటుంది తప్ప బాధలను కష్టాలను కోరుకోదు కదా తల్లి కనుకనే నీ జీవితంలో కష్టాలన్నిటినీ కూడా తీర్చి నీ జీవితంలో కొత్త వెలుగును తీసుకురావడానికి నేను ఈరోజు ఈ సందేశాన్ని పంపిస్తున్నాను బిడ్డ ప్రతి మనిషి జీవితంలో అనారోగ్య సమస్యలు ఉంటాయి లేదా ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి లేదా చదువుకున్న దానికి ఉద్యోగం రాక ఖాళీగా కూర్చుంటూ ఇబ్బంది పడిపోతూ ఉంటారు లేదా ఎంత కష్టపడినా కూడా కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది రాక ఇబ్బంది పడిపోతూ ఉంటారు కొంతమంది మానసికంగా ఇబ్బంది పడుతుంటే మరికొంతమంది ఆర్థికంగా శారీరకంగా ఇబ్బంది పడిపోతుంటారు ఇలా ప్రతి మనిషిలో ఈ భూమి మీద ఉన్న ప్రతి జీవికి ఏదో ఒక సమస్య అనేది వెంటాడుతూనే ఉంటుంది కానీ ఈ సమస్యలన్నిటిలో కూడా యాభై నుంచి అరవై డెబ్బై శాతం సమస్యలు కేవలం ధనంతో మాత్రమే తీర్చుకోవచ్చు అటువంటి ధనం ఇప్పుడు నీ జీవితానికి అవసరం అని చెప్పి నాకు బాగా తెలుసు తల్లి కనుకనే నువ్వు కొంతమందికి ధనాన్ని ఇచ్చి ఉన్నావు కదా తల్లి ఆ ధనం అనేది నీ దగ్గరికి రావడం లేదు అని చెప్పి ఇబ్బంది పడుతున్నావు అయ్యో కష్టపడి సంపాదించుకున్నాను బాబా ఒక రూపాయి వస్తుందని చెప్పి ఆశపడి ఇచ్చుకున్నాను కానీ అస్సలు ఇవ్వడం లేదు వడ్డీ వస్తుందని కేవలం ఒక చిన్న ఆశ పడడం నా తప్పైపోయింది ఇవాళ రోజున నా కష్టార్జితం అంతా కూడా ఊరుదల కోసిన పన్నీరు అయిపోయింది బాబా అని చెప్పి నువ్వు చాలా చాలా మదన పడిపోతూ నిద్ర లేకుండా గడుపుతున్నావు ఇక కొంతమంది అయితే అయ్యో బాబా కొన్ని చిన్న చిన్న సమస్యలు తీర్చుకోవడం కోసం కొన్ని కొన్ని చిన్న చిన్న కోరికలు తీర్చుకోవడం కోసం అప్పులు చేయాల్సి వచ్చింది బాబా ఈ అప్పులు తీర్చే మార్గం కనిపించటం లేదు బయటకు వెళ్తే అవమానంతో తల దించుకొని వెళ్తున్నాము ఎన్నో రకాల అవమానాలకి కూడా యురి అవుతున్నాము చిన్నవాళ్ళ చేత కూడా అనిపించుకుంటూ ఉన్నాము తల తీసేసినట్టుగా బరువు మోతుంది బాబా అప్పులు తీరే దారిని చూపించండి బాబా అని చెప్పి ఎన్నోసార్లు అడిగావు కదా తల్లి అయితే మరికొంతమంది బాబా చదువుకున్న బాబా వ్యాపారం చేస్తున్న బాబా బాగా కలిసి వచ్చేలా చూడండి బాబా అని చెప్పి ఇంకొంతమంది అడుగుతూ ఉన్నారు అయితే నేను ఒక్కడినే సర్వం ఒక సృష్టికర్త నేను ఈ సర్వం మొత్తం కూడా నేను చూసుకుంటూ ఉంటాను కొంతమంది వారి యొక్క కర్మల ఫలితంగా కష్టాలని అనుభవిస్తూ ఉంటారు మరి కొంతమంది వారి దగ్గర తెలివితేటలుండి ఆలోచన జ్ఞానం ఉండి కూడా ఏం చేయాలో అర్థం కాక కష్టాలని అనుభవిస్తూ ఉంటారు బిడ్డ ఇప్పుడు నీ పరిస్థితికి కారణమేంటో నీకు ఒక చిన్న కథని చెప్తాను జాగ్రత్తగా విను ఈ కథను పూర్తిగా వింటేనే ఈ కథలో ఉండే ఒక సారాంశం ద్వారా నీ జీవితం అనేది ఎలా ఉంటుంది ఎలా ఉండబోతుంది అసలు నువ్వు ఇప్పుడు ఏ స్థితిలో ఉన్నావు అనేది నీకు పూర్తిగా అర్థమవుతుందమ్మా అయితే ఒక ఊరిలో ఇద్దరు భర్తలు ఉన్నారు వారికి ఒక కుమారుడు కూడా ఉన్నాడు ముగ్గురు కూడా చాలా మంచి మనసున్న వాళ్ళు వారికి ఎవరన్నా ఆకలి అని చెప్పి వస్తే వారు తినకుండా కూడా పెట్టేంత మంచి మనసున్న వాళ్ళు ఇవాళ రోజులు అటువంటి వారు చెప్పు తల్లి ఉంటే ఎక్కువైపోతే కాల్వలోనైనా సరే పడేస్తారు కానీ మరొకరికి పెట్టడానికి చేయి రాదు చాలామందికి కానీ వీరు అలా కాదు ఆకలితో కడుపుతో మార్చుకొని అయినా కానీ ఎదుటి వారికి పెట్టే మంచి మనసున్నవారు వీరి దగ్గరికి ఒక ఆశ్రమంలో ఉండే గురువు గారు ప్రతిరోజు కూడా వస్తూ ఉంటారు అయితే వీరు ఆ యొక్క ఆశ్రమంలో ఉన్న గురువు గారికి ప్రతిరోజు కూడా వారి కున్నంతలుని కొంత శుద్ధిగా చేసి మంచిగా అరిటాకును వేసి ఆయనకు భోజనం వడ్డించి ఆయన ఆకలి తీర్చి ఆయన చేత ఆశీర్వాదం పొంది అక్కడ నుంచి కొన్ని సంవత్సరాల నుంచి గడుస్తూ ఉంది ఒకరోజు చాలా చాలా తక్కువ బియ్యం ఇంట్లో ఉన్నాయి కొంతమందికి అంటే వాళ్ళు మొత్తం కూడా ముగ్గురు కదా ఈయనతో కలిపి నలుగురు కదా కానీ ఇద్దరికీ సరిపోయేంత ఆ బియ్యము కూరగాయలు మాత్రమే ఉన్నాయి ఇక అమ్మకు ఏం చేయాలో అర్థం కాలేదు భర్తను పిలిచి చెప్తుంది ఏమండి మన దగ్గర ఇప్పుడు ఈరోజు సరుకు నిండుకుంది బియ్యం చూస్తే ఇద్దరికే వస్తాయి కూరగాయలు చూస్తే ఆ రెండు మూడే ఉన్నాయి కనుక ఈరోజు నేను పస్తుంటాను మీరు బాబు స్వామి తినండి అని చెప్పి చెప్తుంది అప్పుడు ఆయన ఏమంటాడంటే అయ్యో పర్లేదు నువ్వు ఇంటడి చాకిరి చేసుకుంటున్నావు కదా నువ్వు తిను నేను పస్తుంటాను స్వామి నువ్వు అబ్బాయి తినండి అని చెప్పి చెప్తాడనమాట ఇలా అనుకొని వంట అయితే చేస్తుంది అనమాట ఇలా వీళ్ళు ముగ్గురు మాట్లాడుకునేటప్పుడు అప్పటికే బయట నిలుచొని స్వామి ఎదురు చూస్తూ ఉన్నారనమాట భోజనానికి ఆయన అంటే వారు చెప్పుకున్న మాటలు ఈ స్వామీజీ చెవిలో పడతాయి అప్పుడు స్వామీజీ మనసులో అనుకుంటాడు ఆహా భార్యాభర్తలు ఎంత మంచి మనసున్నవారు నేను తినను నేను తినను అని చెప్పి నా కడుపు నింపడం కోసం వారి కడుపు మార్చుకోవడానికి సిద్ధపడ్డారు ఇంత మంచి మనసున్నవారు ఇంత పేదరికంలో పుట్టారు డెక్కాడితే గాని డొక్కాడదు అని చెప్పి అంటారు కదా అటువంటి స్థితిలో వీరున్నారు దేవుడు ఎందుకు ఇంత కష్టపడేవారికి డబ్బును ఎందుకు ఇవ్వడు అని చెప్పి మనసులో అనుకొని వారు పెట్టింది భోజనం ఆయన కూడా కొంచెమే కావాలని పెట్టించుకొని తిని వారి ముగ్గురికి సరిపోయేటట్టుగా నలుగురు కూర్చొని ఆ స్వామి కూడా అమ్మ మీకు తక్కువ ఆహారం ఉందని చెప్పి నాకు అర్థమవుతుంది మీకు ఉన్నంతలో ఎంతైతే ఉందో అదే నలుగురము తిందాము అందరికీ భోజనం ఏర్పాటు చేయి అని చెప్పి నలుగురికి నాలుగు ఆకులు వేసుకొని ఆ ఉన్నదే నలుగురు పంచుకొని కొంత కొంతగా వాళ్ళు పొట్టనైతే నింపుకున్నారు ఆ రోజుకి ఇక ఆ స్వామీజీ ఆశ్రమానికి వెళ్ళి పడుకొని అదే ఆలోచిస్తూ ఉంటాడనమాట ఎందుకు ఇంత మంచి మనసున్న వాళ్ళకి ఇన్ని కష్టాలను ఎందుకు అసలు వీరి దగ్గర డబ్బెందుకు ఉండదు అని చెప్పి ఆలోచిస్తూ నిద్రపోతాడు నిద్రపోయినప్పుడు ఆ స్వామీజీకి కళలో దేవుడు కనిపిస్తాడు దేవుడు కనిపించి నాయనా అని చెప్పి పిలిచినట్టుగా అనిపిస్తుంది అనమాట అలా పిలిచినట్టుగా అనిపించినప్పుడు కళలోనే ఆ స్వామీజీ స్వామి మీరు నాకు ప్రత్యక్షమయ్యారా అని చెప్పి నమస్కరించుకొని నువ్వు ఇప్పుడు ఏ ప్రశ్న మనసులో మెదలాడుతూ పడుకున్నావో నాకు తెలుసు అని చెప్పి అనగా అప్పుడు ఆ స్వామి కూడా అవును స్వామి మీరు అనుకున్నది నిజమే వారు చాలా మంచివారు ఆ భార్యాభర్తలి బిడ్డ చాలా మంచివారు వారికి చాలా మంచి మనసు ఉంది కానీ ఎందుకు ఇంత పేదరికంలో పుట్టారు కనీసం పూటకి తిండి లేక పస్తులు పడుకుంటున్నారే ఇంత మంచి మనసున్నవారు ఎందుకు పస్తులు పడుకోవాలి అని చెప్పి అడిగారనమాట అడిగితే దానికి ఆ స్వామి ఏం చెప్పారు అంటే నాయన వారు పస్తులు పడుకోవడానికి వారి దగ్గర ధనం లేకుండా ఉండడానికి కేవలం కారణం వాళ్ళ ఇద్దరు మాత్రమే అని చెప్పి అంటాడు అదేంటి స్వామి అలా అంటున్నారు అంటే సరే నాయన నువ్వు నువ్వు చూస్తూ ఉండు రేపు పొద్దున నేను వారికి నేనే ప్రత్యక్షంగా దర్శనమిస్తాను ప్రత్యక్షంగా దర్శనమిచ్చి ముగ్గురికి మూడు వరాలు ఇస్తాను మూడు వరాలు ముగ్గురిని కోరుకోమంటాను అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క వరం చెప్పున ముగ్గురికి కూడా ఒక్కొక్క వరం ఇస్తాను మొత్తం కుటుంబం మీద కలిపి మూడు వరాలు అవుతాయి ఈ మూడు వరహాలు వారిని వారి ఇష్టం వచ్చింది కోరుకోమని చెప్తాను వారు గనక వారి జీవితాలలో ఒక కొత్త మార్పు తెచ్చుకోవాలనుకుంటే వారి జీవితాలకి ఉపయోగపడే వరాలు కోరుకుంటారు లేదో నువ్వే చూడు వారు కష్టాలకి వారే కారణం అని చెప్పాను కదా అది ఎంతవరకు నిజమో నీ కళ్ళతో నువ్వే చూడు అని చెప్పి ఆ యొక్క ఆశ్రమంలో ఉన్న గురువు గారికి దేవుడు చెప్తాడనమాట సరేనని చెప్పి పడుకుంటాడు ఇక తెల్లవారుతుంది తెల్లవారిన తర్వాత అన్నట్టుగానే మొదట దేవుడు ఆ భార్యకు కనిపిస్తాడు భార్య భర్తల భార్యకు కనిపిస్తాడనమాట భార్యకు కనిపించి అలా భార్యకు కనిపించేసరికి ముందు ఆ అమ్మాయి షాక్ అయిపోతుంది అయ్యో స్వామి మీరు నాకు దర్శనమిచ్చారా నాది ఎంత గొప్ప అదృష్టం అని చెప్పి అదంతా కూడా జరిగిన తర్వాత అవును తల్లి మీ జీవితాలలో అదృష్టాన్ని ప్రసాదించడానికి నేను నీకు ప్రత్యక్షంగా కనిపించాను మీకు ఏం వరం కావాలో కోరుకో అని చెప్పి అడుగుతాడనమాట స్వామి అప్పుడు ఆవిడ ఏం కోరుకుంటుంది అంటే నేను ఇలా చిరిగిన బట్టలతో ఉన్నాను పాత బట్టలతో చాలా అందవికారంగా ఉన్నాను నాకు మంచిగా మహారాణులు వేసుకునే బట్టలను ఇవ్వండి ఆ బట్టలతో పాటు నా శరీరపు రంగు కూడా మంచి ఛాయతో ఉండేటట్టుగా చూడండి ఒక అందమైన స్త్రీలాగా నన్ను మార్చండి అని చెప్పి కోరుకుంటుంది భార్య తదాస్తు అని చెప్పి భగవంతుడు అంటాడు అప్పుడు ఆవిడ చాలా చక్కటి అందమైన అమ్మాయి అంటే ఇలాగే ఉంటుంది అన్నట్టుగా మారిపోయింది అనమాట ఇక అలా మారిపోయిన తర్వాత ఆవిడ అద్దంలోకి వెళ్ళి చూసుకొని ఆహా నేను చాలా అందంగా ఉన్నాను అని చెప్పి భర్త దగ్గరికి వెళ్తుంది భర్త పేదరికంలో ఉన్నారు కదా భర్త కూడా చినిగిన లుంగి చినిగిన చొక్క వేసుకొని జుడ్డు కారిపోతూ చాలా అంద వికారంగా ఉంటాడు ఆ భర్తను చూసి మనసులో ఈ అందంగా మారిన భార్య ఏమనుకుంటుందంటే ఆహా నేను ఇంత అందంగా మారాను నాకు ఈ భర్త ఏమాత్రం నచ్చలేదు అని చెప్పి మనసులో అనుకొని అనుకోవడం మాత్రమే కాకుండా దానికి తగ్గట్టుగా ఆవిడ కూడా ప్రవర్తిస్తుంది అతను అంటే ఇష్టం లేనట్టుగా మాట్లాడినడం అతని పక్క నిల్చోడానికి కూడా ఇష్టపడకుండా ఉండడం అలా ప్రవర్తిస్తుంది అనమాట అలా ప్రవర్తించే సమయంలో భగవంతుడు ప్రత్యక్షమై భగవంతుడు అతడికి ఏం వరం కావాలి అని చెప్పి అడుగుతాడు అప్పుడు భర్త అంటాడు భర్త మనుషులు అనుకొని తాను ఇంత అందంగా ఉండబట్టే కదా నన్ను లెక్క చేయడం లేదు నన్ను కనీసం పక్కన నిల్చోడానికి కూడా తను ఇష్టపడటం లేదు ఇటువంటి భార్యకు ముసలిదానిగా మారిపోతే చూడాలని ఉంది అని చెప్పి అనుకుంటాడనమాట అనుకుని అప్పుడు అడుగుతాడు స్వామి నా భార్య అందంగా మారింది కదా తాను ముసలి రూపంలో మారిపోయేలా వరానివ్వండి అని చెప్పి అంటాడనమాట అప్పుడు భగవంతుడు తదాస్తు అని చెప్పి అంటాడు నిమిషాల్లోనే అందంగా మారింది నిమిషాల్లోనే ముసలిదాండాగా మారిపోయింది అనమాట ఇక బిడ్డ దగ్గరికి వెళ్తాడు భగవంతుడు బిడ్డ దగ్గరికి వెళ్ళి నాయన నీకేం వరం కావాలి అని చెప్పి అడుగుతాడు అప్పుడు బిడ్డ ఏం చెప్తుందంటే నా యొక్క మంచి చెడులు చూడాలి అన్న నన్ను జాగ్రత్తగా కాపాడుకోవాలన్నా నాకు తల్లి చాలా ముఖ్యం నా తల్లి మొదట ఎలా ఉందో అలాగే ఉండేలా చూడండి స్వామి అని చెప్పి అడుగుతాడు అప్పుడు సరేనని చెప్పి తదాస్తు అంటాడు భగవంతుడు అప్పుడు తన యొక్క ముసలి రూపం కాస్త ఫస్ట్ యథావిధిలో తన ఎలా ఉందో అలాగే ఉంటుందన్నమాట ఇప్పుడు మూడు వరాలు కూడా అయిపోయాయి ఇదంతా కూడా బయట నుంచి స్వామి గమరిస్తున్నారు ఆ గురువుగారు అప్పుడు ఆ భగవంతుడు గురువుగారి దగ్గరికి వెళ్ళి నాయనమో చూసావు కదా నేను వారికి అద్భుతమైన మూడు వరాలను ఇవ్వాలనుకుని వెళ్ళాను కానీ వారు ఒక ఆవిడ అంటే ఆ అమ్మాయి ఏమో శ్రీ అందరం గురించి బట్టల గురించి మాట్లాడింది తప్ప నా భర్త మంచిగా ఉండాలి నా భర్త ఏ పని చేసినా కలిసి రావాలి నాకు ఈ పేదరికం వెళ్ళిపోవాలి మా ఇల్లు మంచిగా ఉండాలి నా బిడ్డగా మంచిగా ఉండాలి అని చెప్పి కోరుకోలేదు భర్త దగ్గరికి వెళ్ళినప్పుడైనా కానీ భర్త కూడా నాకున్న ఈ పేదరికం వెళ్ళిపోవాలి అని చెప్పి కోరుకోలేదు ఏదైనా కానీ వారిద్దరి ఆలోచనలు బట్టే వారి యొక్క పరిస్థితి అనేది అంటే మొదట మొద నేను మూడు వరాలు ఇవ్వకముందు ఎలా ఉన్నారో మూడు వరాలు ఇచ్చాక కూడా అలాగే ఉన్నారు అదృష్టం వచ్చినప్పుడు ఉపయోగించుకోవడం వారికి చాతగా ఇప్పుడు ఇప్పుడేమంటావు వారి పరిస్థితికి వారే కారణం కదా అంటే అప్పుడు ఆ గురువుగారు అవును స్వామి అని చెప్పి భగవంతుడు చెప్తాడనమాట ఇక ఈ కథ ద్వారా బాబా గారు చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే గనక తల్లి నీ జీవితంలో ఎన్నో అద్భుత అవకాశాలు వచ్చాయి ఈ అద్భుత అవకాశాలు వచ్చినప్పుడు నువ్వు వాటిని ఎలా ఉపయోగించుకోవాలో తెలియక వచ్చినవి వచ్చినట్టుగా వెనక్కి నీకు తెలియకుండానే పంపించుకున్నావు అంటే ఆ కుటుంబం భగవంతుడు మూడు వరాలు ఇచ్చినప్పుడు ఎంతో చక్కగా డబ్బు కావాలనో పేదరికం వెళ్ళిపోవాలనో ధనం కావాలనో కోరుకొని ఉండవచ్చు కానీ అలా కోరుకోకుండా వారు ఏవేవో కోరుకొని వారి యొక్క అవకాశాన్ని దుర్వినియోగం చేసుకున్నారు కానీ ఇక్కడ నువ్వు గమనించినట్లయితే నీ జీవితంలో ఎన్నోసార్లు ఎన్నో అవకాశాలు అదృష్టాలు వచ్చినప్పుడు అయ్యో నేను ఆ సమయానికి అలా చేసి ఉంటే బాగుండేది అనవసరంగా నేను వదిలేసుకున్నాను అని చెప్పి ఎన్నోసార్లు నువ్వు చేయి కోరుకున్న రోజులు కూడా ఉన్నాయి ఇటువంటి అన్నీ కూడా నువ్వు కావాలని వదిలేసుకున్నవి కావు చెప్పు కనుకనే ఇప్పుడు నేను మంచి అదృష్టాన్ని ప్రసాదిస్తున్నాను ఎప్పుడైతే అవకాశం వస్తుందో అవకాశం వచ్చినప్పుడు కనుక నువ్వు దాన్ని పట్టుకొని దాన్ని నువ్వు సద్వినియోగపరుచుకుంటే యాభై ఐదు లక్షలు అక్షరాల ఈ సంవత్సరంలోనే అంటే ఇప్పుడు ఏ నెల అయితే ఉందో మళ్ళీ వచ్చే సంవత్సరం ఇదే నెలకల్లా యాభై ఐదు లక్షలనేటివి నీ చేతిలోకి వచ్చి పడతాయి అని చెప్పి గుర్తుంచుకో కానీ ప్రతి అవకాశాన్ని కూడా నువ్వు సద్వినియోగపరుచుకున్నప్పుడు మాత్రమే నిర్లక్ష్యంగా ఉన్నా ఏ మారుతనంగా ఉన్నా పట్టి పట్టనట్టుగా ఉన్నా ఏ అవకాశాన్నైనా వదిలేసినా కానీ నీకు అదృష్టం అనేది తలకు తట్టదు అని చెప్పి గుర్తుంచుకో కనుక నీ జీవితంలో ప్రతిరోజు ముఖ్యమైనదే ప్రతి అవకాశం ముఖ్యమైనదే ప్రతి క్షణం ముఖ్యమైనదే ప్రతి గడియ ముఖ్యమైనదే ప్రతి ఒక్కరు ముఖ్యమైన వారే నీ కాళ్ళ దగ్గరికి వచ్చింది చిన్నదైనా పెద్దదైనా కానీ కాదు లేదు వద్దు చేయను అని చెప్పి అనకుండా వాటన్నిటినీ కూడా నువ్వు సద్వినియోగపరచుకోగలిగితే నీ జీవితం అనేది ఒక అద్భుతంగా మారుతుంది తల్లి కనుక నీ యొక్క అదృష్టం నీ చేతుల్లోనే ఉంటుంది భగవంతుడు ఎప్పుడైనా కానీ ప్రతి ఒక్కరికి కూడా వరాలని ఇస్తూనే ఉంటాడు ఆ వరం ఏ సమయానికి వచ్చింది ఎందుకు వచ్చింది అప్పుడు ఏం తెలుసుకోవాలి ఏం నేర్చుకోవాలి ఏది కోరుకోవాలి అని చెప్పి నువ్వు గనక ఆలోచించుకున్నట్లయితే అది నీ జీవితంలోకి నీ చేతిలోకి వచ్చి పడతాయి అని చెప్పి గుర్తుంచుకో కానీ ప్రతి అవకాశాన్ని అయితే వదిలేసిన కానీ నీకు అదృష్టం అనేది తలుపు తట్టదు అని చెప్పి గుర్తుంచుకో కనుక నీ జీవితంలో ప్రతిరోజు ముఖ్యమైనదే ప్రతి అవకాశం ముఖ్యమైనదే ప్రతి క్షణం ముఖ్యమైనదే ప్రతి గడియ ముఖ్యమైనదే ప్రతి ఒక్కరూ ముఖ్యమైన నీ కాళ్ళ దగ్గరికి వచ్చి నీ చిన్నదైనా పెద్దదైనా కానీ కాదు లేదు వద్దు చేయను అని చెప్పి అనకుండా వాటన్నింటినీ కూడాను సద్వినియోగపరచుకోగలిగితే నీ జీవితం అనేది ఒక అద్భుతంగా మారుతుంది తల్లి కనుక నీ యొక్క అదృష్టం నీ చేతుల్లోనే ఉంటుంది భగవంతుడు ఎప్పుడైనా కానీ ప్రతి ఒక్కరికి కూడా వరాలని ఇస్తూనే ఉంటాడు ఆ వరం ఏ సమయానికి వచ్చింది ఎందుకు వచ్చింది అప్పుడు ఏం తెలుసుకోవాలి ఏం నేర్చుకోవాలి ఏది కోరుకోవాలి అని చెప్పి వాటిని మెలకువలు తెలుసుకొని గనక జీవితంలో మనిషి మనగడ అనేది ఉంటే ఖచ్చితంగా ఆ మనిషికి కష్టాలనేటివి ఉండవు కష్టం అనేది ఎంతసేపు ఉంటుందో సుఖమనేది కూడా అంతసేపే ఉంటుంది సుఖానికి సంతోషపడిపోతూ కష్టం వచ్చినప్పుడు మనిషి దిగజారిపోతూ ఉంటాడు అలా దిగజారిన క్షణంలో అదృష్టాలు వచ్చినా కూడా పట్టించుకోకుండా ఏ మారుతనాన్ని చూపిస్తూ ఉంటారు కనుక అది ఏ మాత్రం కూడా తగదు అది నీ జీవితానికి మంచిది కాదు అని చెప్పి గుర్తుంచుకో బిడ్డ ఈ గురువారం నీ బాబానైనా నేను ఈ యొక్క సందేశాన్ని నీ చెవిన పడేలా చూశాను అంటే కనుక దాని యొక్క అర్థం కూడా అదృష్టం అనేదే ఆ అదృష్టం అనేది నీ దగ్గరికి రాబోతుంది అని చెప్పి ముందుగానే ఒక సంకేతం అని చెప్పి గమనించుకో కనుక ఇకపైన కానీ అతిగా దేని గురించి ఆలోచించకుండా అనవసరంగా సమయాన్ని వృధా చేసుకోకుండా చాలా ఆనందంగా జీవితాన్ని ఉపయోగించుకుంటూ బ్రతుకు అప్పుడే నీ జీవితం ఆనందదాయకంగా మారుతుందమ్మా అని చెప్పి ఈరోజు బాబా మనకు చాలా చక్కటి సందేశాన్ని అందించారండి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళవాళ్ళు ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్ మొదటిసారి సాయిబాబా పిలుపు ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి అందరూ బాగుండాలి అందరిలో మనం ఉండాలి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మీకు కోరుకుంటున్నాను మరికొంతమంది బాబా భక్తులకి ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోవద్దు కింద కామెంట్ సెక్షన్లో ఓం సామ్ సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం కూడా మర్చిపోవద్దు రేపు మరొక్క మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం అంతవరకు కూడా బావాగారి ఆశీస్సులు అనేటివి మీపై ఉండాలి అని చెప్పి మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ గురువారం శుభాకాంక్షలు తెలుపుకుంటూ సర్వేజన సుఖిన భవంతు సర్వం శ్రీ సాయినాథర్పణమస్తూ శుభం భవతు ఓం సాయిరాం రామ్ ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి కొంచెం శ్రద్ధ సబ్బురి కనుక ఉన్నట్లయితే అంతా మంచి జరుగుతుంది అదృష్టాన్ని ఇవ్వబోతున్నప్పుడు ఇలాంటివి మనకు జరుగుతూనే ఉంటాయి అలాంటప్పుడు మనం జాగ్రత్తగా ఉన్నట్లయితే అదృష్టం మనకు ఎప్పుడూ వదిలిపెట్టి వెళ్ళదు కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి